చెప్పింది మీరు రాసుకునేవాళ్ళు, ఇంటికి పోయి మళ్ళా చదువుకునేవాళ్ళు, చదువుకొని పరీక్షల్లో రాసేవాళ్ళు. ఇప్పుడు వర్చువల్ క్లాస్ రూమ్లో ఉన్నాం. మీ ఒక్క స్కూలే కాదు, ఇరవై స్కూళ్ళన్నీ కూడా అనుసంధానం చేశారు. ఇరవై ముప్పై ఒక టీచర్కి ఎంతమంది అందుబాటులో ఉంటే అంతమందికి అనుసంధానం చేశారు. దీనికి ఒక స్టూడియో జిల్లా హెడ్ క్వార్టర్లో రెవెన్యూ డివిజన్లో ఉంటుంది, గుంటూరులో ఉంటుంది. ఇప్పుడైతే బెంగళూరు నుంచి ఆపరేట్ చేశారు, రేపు ఎల్లుండి గుంటూరుకు వస్తుంది. అక్కడ టీచర్స్ అందరూ మీలో బాగా చదువు చెప్పే టీచర్లు సెలెక్ట్ చేస్తాం. మీ టీచర్లు మంచివాళ్ళని కాదు కాదని కాదు, అందరిలో కూడా మీరు యాభై మంది స్టూడెంట్స్ ఉంటారు. ఒకరు ఫస్ట్ ర్యాంక్లో ఉంటారు, ఒకరు మూడో ర్యాంక్లో ఉంటారు, ఒకరు ముప్పై ర్యాంక్లో ఉంటారు. టీచర్లో కూడా వ్యత్యాసం ఉంటుంది. ఒక ఆయన బాగా చెప్తాడు. ఇప్పుడు ఇద్దరు టీచర్లు చెప్పారు, ఇద్దరు టీచర్లు కూడా వ్యత్యాసం ఉంది కదా, ఉందా లేదా? అలాంటి మంచి టీచర్ని పెట్టి ఆయన మీకు చదువు చెప్తారు. ఇక్కడ మీ టీచర్ ఉన్నాడు, ఎప్పటికప్పుడు ఇంటర్వ్యూని అవుతాడు. మళ్ళీ ఇప్పుడే ఇక్కడ చూశారు మీరు, ఆయన ఇంటర్వ్యూని అయ్యి ఏదైనా ఉంటే అడిషనల్గా మీకు సమాచారం చెప్తాడు. మామూలుగా క్లాస్ రూమ్ అయితే మీకు అర్థమైందా లేదా కనుక్కోలేము. ఇక్కడేంటి, ప్రతి ఒక్క క్వశ్చన్కి మీకు క్లిక్కర్ ఇచ్చాం. ఇక్కడి నుంచి క్లిక్కర్ ఆన్ చేశారు. ఆన్ చేస్తానే మొత్తం కంప్యూటర్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మీ క్లాస్ రూమ్లో ఉండే యాభై మంది ఎంతమంది కరెక్ట్గా చెప్పారు, ఎంతమంది అర్థం చేసుకోలేకపోయారు. అవసరమైతే రెండోసారి చెప్పాలన్నా లేకపోతే ఏం చేయాలి? అవసరమైతే మళ్ళీ మీ టీచర్ ఒక అవసరమైతే క్లాస్ రూమ్లో ఒక్కొక్క టీచర్కి ఒక్కొక్క ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళ అవసరం లేదు, ఇదే లెసన్ ఈయన మళ్ళా తీసుకోవచ్చు. ఇక్కడ ఇదే మాదిరిగా చూపించి వర్చువల్ క్లాస్ రూమ్లోనే వేసి ఈయన కూడా చేయడానికి మొత్తం ఎక్విప్మెంట్ పెట్టాం. అదే సబ్జెక్ట్ ఈయన కూడా తీసుకుంటారు. మళ్ళీ కొన్ని క్లాస్ రూమ్లో మీ వారిగానే పిల్లలు ఉన్నారు, టీచర్ వచ్చి స్టూడియోలో ఉన్నాడు. మీరు ఇచ్చిన ఆన్సర్లన్నీ మళ్ళా కంప్యూటర్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఎవరు ఏ విధంగా కంప్యూటర్లో మీరు ఆన్సర్ చేశారో మీ క్లిక్కర్ ఉంది, మీరు చూసారు. క్లిక్కర్ వాడైతే నేర్చుకున్నారా? సులభంగా ఉందా? ఫ్రీగా మాట్లాడండి, ఫ్రీగా మాట్లాడండి, బాగా ఈజీగా ఉందా? ఇప్పుడు దీనిపైన ఇంకా మిగిలిన వాళ్ళు.
దీర్ఘచతురస్రాలు లేదా చతురస్రాల కలయికతో ఏర్పడిన ఒక త్రిమితీయ ఆకారం అంటే దీర్ఘఘనమని అనవచ్చు.
ఓ నేను నువ్వు అలా ఒక్క చోట నుంచొని నుంచనే లేవు, నించొని నన్ను క్వశ్చన్ అడిగేదే ఉన్నది.
మన బాక్స్ అంటే పెట్టే ఉందన్నమాట. అబ్బాయి మైండ్లో ఏముండొచ్చు? మీలాగే అతను కూడా ఓ ఎస్ ఏం చేశాడు? వెరీ గుడ్. సో బాక్స్ని బాక్స్ మీద ఎస్.
మొత్తం కలిసి ఐదు ఎకరాల పది సెంట్లుంది. ఇరవై మూడు క్లాస్ రూమ్లు ఉన్నాయి. ఐదు వందల ఎనభై నాలుగు మంది స్టూడెంట్స్ ఉన్నారు. మొత్తం ఇప్పుడే కాంపౌండ్ వాళ్ళకి ఇరవై ఏడు లక్షలు ఇచ్చారు. ఎగ్జిస్టింగ్ బిల్డింగ్ రిపేర్స్కి పదకొండు లక్షల అరవై వేలు ఇచ్చారు. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీకి ఒక లక్ష నలభై వేలు ఇచ్చారు. పెయింటింగ్ టు ఎగ్జిస్టింగ్ బిల్డింగ్ నలభై తొమ్మిది లక్షలు ఇచ్చారు. ఎలక్ట్రిఫికేషన్కి ఆరు లక్షలు ఇచ్చారు. బాయ్స్ అండ్ గర్ల్స్ టాయిలెట్స్ పది లక్షల అరవై వేలు ఇచ్చారు. ఒక కోటి ఐదు లక్షల అరవై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇంకా బ్యాలెన్స్ కాంపౌండ్ వాళ్ళు ఉంది ఇరవై ఏడు లక్షల ముప్పై రెండు వేలు. లార్డ్ బుద్ధ స్టాచ్యూ అవన్నీ చేయడానికి ఒక ఐదు లక్షలు. Junior college and dining hall ఒక కోటి ముప్పై లక్షలు. ఇక్కడ జూనియర్ కాలేజ్ కూడా ఉందా? ఇంటికి కూడా వెళ్ళినప్పుడు ఇంటికాడ కూర్చొని మీ టీవీలో కొత్తగా టీవీలు ఇస్తున్నాం. ఫిఫ్టీన్ ఎంబీబీఎస్ కనెక్టివిటీ ఇస్తాం దానికి. దాంట్లో ఇంటర్నెట్ ఉంటుంది, వీడియో కాన్ఫరెన్స్ ఉంటుంది. ఒకవేళ నువ్వు డుమ్మా కొట్టలేదు కరెక్ట్ కాదు కానీ స్కూల్కి రావాలి. ఒకవేళ ఎప్పుడన్నా స్కూల్కి రాకపోతే ఒక గంట ఇంటికాడ నుంచి కూడా చదువుకోవచ్చు కావాలంటే, ఆ క్లాస్ రూమ్ ఫాలో కావచ్చు. అది ఇప్పుడు అది ఫాలో కావడానికి వీల్లేదు. నేను చెప్తే అందరూ ఎంటర్ అయి ఉంటాం, మేము చదువుకుంటాం. మామూలు క్లాస్ రూమ్కి మీ టీచర్ ఇక్కడ చెప్తే, ఇప్పుడు వర్చువల్ క్లాస్ రూమ్కి ప్రత్యేకత ఏంటి?
గమనించండి. అయితే నెక్స్ట్ ఎవరు? ఆ సమఘనము కంటే కొంచెం వెడల్పుగా ఉన్నాడు వీడు దీర్ఘచతురస్రం అంటే క్యూబాయిడ్. క్యూబాయిడ్ మనం దీర్ఘచతురస్రం, దీర్ఘ ఘనము అని అంటాం. ఇది దీర్ఘఘనము. నెక్స్ట్ ఆ ఎవరు చెప్పండి? సిలిండర్ అంటే స్తూపము. స్తూపమును మనం సిలిండర్ అని అంటాము.
నెక్స్ట్ ఎవరు? ఆ ప్రిజం, పట్టకము. ప్రిజం, పట్టకం. ఈ పట్టకం ప్రిజంకి ఒక స్పెషాలిటీ ఉంది, తెలుసు కదా, మీరు ఫిజిక్స్ లో చూసుంటారు. సన్లైట్ ని అంటే సూర్యకాంతిని మనం ఒక లేదా ఒక వైట్ లైట్ ని మనం దీని గుండా పంపిస్తే రెండో సెకండ్ లోపు ఆ ఏడు రంగులు ఉన్న విబ్జిఆర్ పట్టికను చూడొచ్చు. ఇది దీని స్పెషాలిటీ. నెక్స్ట్ ఎవరు? ఆ, ఇప్పుడు చాలా ఆకారాలు ఉన్నాయి కదా, వీటిల్లో ద్విమితీయ ఆకారాలు ఉన్నాయి, త్రిమితీయ ఆకారాలు ఉన్నాయి. అంటే two D shapes, three D shapes. నాలుగు ఇంటూ భుజం రాయొచ్చు కదా. చతురస్రం యొక్క చుట్టుకొలత ఫోర్ ఏ మరియు వైశాల్యం ఏరియా. ఏరియా ఏంటి? చతురస్రం యొక్క వైశాల్యం మనకు తెలుసు, సైడ్ ఇంటూ సైడ్ అంటే భుజము ఇంటూ భుజము ఎంత? ఏ స్క్వేర్, భుజము స్క్వేర్ కదా. రైట్, వెరీ గుడ్, మీకు ఇది తెలుసు. నెక్స్ట్ ఎవరు వస్తారు? ఆ ఏమంటున్నాడు? Two of my opposite sides are equal in length అంటే నా ఎదురెదురు భుజాలు సమానం అంటూ. ఇంతకుముందు పాఠంలో మనం సౌష్ఠవం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ద్విమితీయ మరియు త్రిమితీయ ఆకారాల యొక్క వైశాల్యం మరియు ఘన పరిమాణం గురించి తెలుసుకుందాం. తెలుసు కదా వైశాల్యము, ఘన పరిమాణము, ఏరియా అండ్ వాల్యూమ్. దీనికోసం ఫస్ట్ ఏం చేద్దామంటే ఫస్ట్ ద్విమితీయ ఆకారాలు మరియు త్రిమితీయ ఆకారాలు మనం ఒకసారి చూద్దాం.
చేయాలి కదా, కంటెంట్ వాళ్ళు చేయాలి కదా,
కంటెంట్ యాక్చువల్లీ ఫ్రీ కంటెంట్ కూడా ఉంది సార్. లోపల ఫ్రీ కంటెంట్ కూడా ఉంది, అది కూడా దీంట్లో.
ఏ కంటెంట్ కాదమ్మా, మీరు డిపార్ట్మెంట్ కూర్చొని వర్కౌట్
కదా. ఆ బాక్స్ ముందుకు వెళ్ళలేదు, ఆ ఉన్న చోటే ఉంది. బల ప్రయోగం అయినా కూడా ఉన్న చోటే ఉంది అంటే ఏదో ఒక వ్యతిరేక బలం అనేది, ఆ వ్యతిరేక బలం ఈ బాక్స్ చలనాన్ని వ్యతిరేకిస్తుంది కాబట్టి ఆ బలం ఆ బలమే ఘర్షణ బలం. అంటే అప్పుడు ఈ బాక్స్ మీద స్థైతిక బలం అనేది ఉంటుంది, స్థైతిక ఘర్షణ అని అంటున్నాము. బాల్ తంతున్నాడు ఒక వైపు నుంచి, కానీ ఆ బాల్ ముందుకెళ్ళిందా? లేదు. సో అప్పుడు ఏం చేశాడు అబ్బాయి? ఇవతల వచ్చి మళ్ళీ బాక్స్ ని క్రాస్ చేస్తున్నాడు. ఇప్పుడు బాక్స్ ముందుకెళ్ళిందా? లేదుగా. ఇటువైపు నుంచి బాక్స్ మీద వాటర్ సర్ఫేస్ మీద ఇలా జారి పడిపోతావు అనమాట. ఎందుకు?
ఎందుకు? అక్కడ ఘర్షణ అనేది చాలా తక్కువ అయింది కాబట్టి. సో అందుకే ఘర్షణం అనేది రవాణాలో కూడా చాలా ఇంపార్టెంట్. వెహికల్స్, ఎస్, బస్సు లేకపోతే బస్సు లేకపోతే కారు రోడ్ మీద వెళ్ళడానికి రోడ్ రోడ్ పైనే తలం, తర్వాత కింద తలం రెండింటి మధ్యలో ఘర్షణం ఉండాలి. లేకపోతే
అనేది లేకపోతే ఏం జరుగుతుంది madam? Madam good morning ma'am. Ma'am.
Hello, ముప్పై ఐదు ఆన్సర్స్ వచ్చాయి. అన్ని ఆన్సర్స్ కరెక్ట్ గా ఉంది. Very good. అయితే ఏంటి కరెక్ట్ ఆన్సరు? కరెక్ట్ ఆన్సర్ ఏంటి పిల్లలు? ఒక వస్తువును నెట్టడం, లాగడం వంటి చర్యలని బలం అంటారు కదా. ఎస్, వస్తువును నెట్టడం, లాగడం వంటి చర్యలను ఇలా అంటారు. ఏమంటారు? టైమర్ వేస్తాను. ఈ వన్ మినిట్ లో మీరు బాగా ఆలోచించుకొని కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి పిల్లలు.
హెల్ప్ చేయమంటాం. లేఅవుట్ అన్ని చేసి రూములను నీట్గా పెట్టి ఎలక్ట్రానిక్ క్లాస్ రూమ్స్ పెట్టి వర్చువల్ క్లాస్ రూమ్స్ పిల్లలందరూ కూడా నెంబర్ వన్గా ఉన్నారు. మోడల్ కింద తయారు చేసి డిజిటల్ ఇది ఎంతవరకు వచ్చింది నాకు ఒక ఇది చేయండి, పైలట్ చేయండి, దీన్ని కూడా దానిపైన ఏం చేయాలని ఆలోచిస్తాను. మొత్తం గార్డెన్స్ అవి కూడా లేఅవుట్ స్టార్ట్ చేసి ఇవన్నీ స్టార్ట్ చేసి ఇక్కడుండే పిల్లలు ఎన్ని క్లాసులు టీచర్లు కూడా ఇంత మునుపంతా మేము చెప్తేనే చదువు అనుకున్నారు, పిల్లలు చెప్పే పరిస్థితి వస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. దీన్ని మీరు చదువుకోవాలా, మీరు అప్గ్రేడ్ చేయాలి, వాళ్ళకి ప్రాపర్గా గైడ్ చేయాలి. ఇది వినూత్నమైన ప్రయోగం. ఈరోజు నాకు చాలా సంతోషం, ఒక మంచి ప్రయోగానికి శ్రీకారం చుట్టాం. నేను ఎందుకంటే ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అన్నీ మీకు అందుబాటులో పెట్టాలని, మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలని, చెప్పే వ్యక్తి కానీ చూపించే విధానం కానీ, అదే మరి కన్ కంటెంట్ ప్రజెంటేషన్ మీరు చూశారు. ఒక గంటలో చెప్పేది పది నిమిషాలు పది నిమిషాలు చెప్పగలిగారు. మీకు కూడా ఫ్రెష్గా అర్థమైంది.
కాబట్టి ఇది ఒక వినూత్నమైన ప్రయోగం, చాలా సంతోషం. మీరు హ్యాపీగా ఉన్నారా పిల్లలు? హ్యాపీగా ఉన్నారా లేకుంటే ఏంటని నేర్చుకోవాలనుకుని బాధగా ఉన్నారా? బాగా నేర్చుకుంటారా? మామూలు క్లాస్ రూమ్ కంటే ఇది ఎన్ని రెట్లు మీకు ఉపయోగపడుతుంది? చాలా వరకు ఉపయోగపడుతుందా? నేను ఈ స్కూల్కి వస్తూ ఉంటా, పోతా ఉంటా సెక్రటరియట్కి. అవసరమైతే ఈ స్కూల్లో మూడు నాలుగు క్లాస్ రూమ్లు ఇవే ఎలక్ట్రానిక్ క్లాస్ రూమ్లు పెట్టి మీ టీచర్లందరినీ స్పెషల్గా ట్రైన్ చేస్తాం. రాష్ట్రంలో నెంబర్ వన్గా మీరు ఉండాలి. తప్పకుండా ఉండడం కోసం అన్ని విధాలని సహకరిస్తాను. రాజధానిలో ఉండే హై స్కూల్ ఇది మొదటి హై స్కూలు. మీరందరూ కూడా రాష్ట్రంలోనే మొట్టమొదటి విద్యార్థులుగా ఉండాలా, ఫస్ట్ ర్యాంకర్గా ఉండాలా, నెంబర్ వన్లో ఉండాలా. దానికి అన్ని విధాలా మీరు నేర్చుకుంటామని చెప్పి కోరుకుంటూ పిల్లలు బాగా చదువుకోండి. I wish all the best. చదువుకుంటే మీకు చాలా లాభాలు ఉన్నాయి. స్టూడియోస్ నలభై స్టూడియోస్ పెడుతున్నాం. ఒక్కొక్క స్టూడియోలో పది మంది లెక్చర్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు. కంటెంట్ కూడా మొత్తం తయారు చేస్తాం. ఒక క్లాస్ రూమ్ ఉంది, బయోమెట్రిక్స్ పెడతాం. మీరు వచ్చి బయోమెట్రిక్స్ ఆన్ చేస్తారు టీచర్లు. మీరు మీ అమ్మ నాన్నని మీ అటెండెన్స్ చూసుకోవచ్చు ఎప్పటికప్పుడు. దీనివల్ల ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ మీరు చూసిన తర్వాత మీకు రిజిస్టర్ అవుతుంది మైండ్కి. మంచి నాలెడ్జ్ ఉండే సబ్జెక్ట్స్ అని తెప్పిస్తాం. మీకు ఇంకొక లాభం కూడా మీరు చూడండి, అటెన్షన్. మామూలుగా టీచర్ చెప్తా ఉంటే మీకు ఆ అటెన్షన్ రాదు. ఇందులో మీ క్యూరియాసిటీ వస్తుంది, అటెన్షన్ వస్తుంది, ఆలోచన ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటారు. దానివల్ల మీ బ్రెయిన్స్ ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండి ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకోవాలని ఆతృత. అదే మాదిరిగా మామూలుగా పదిసార్లు చెప్తే నేర్చుకునేది ఒకసారి పిక్చర్ చూస్తే ఈజీగా నేర్చుకునే అవకాశం వస్తుంది. అందుకే ఈరోజు టెక్నాలజీ పెద్దగా వచ్చింది. మనం ఏ రాష్ట్రంలో ఈ మాదిరిగా చేయడం లేదు. పిల్లల అనుకూలం కోసం, మీ అవసరాల కోసం ఇప్పుడు ఈ టెక్నాలజీ ఉపయోగించాం. నాలుగు వేల నుంచి ఐదు వేల స్కూల్స్లో ఇవన్నీ ఉంటాయి. ఒక నెల ఆటోమేటిక్గా పరీక్షలు రాస్తానే ఉంటారు మీరు. ఇప్పుడు మూడు రెండు క్వశ్చన్ సమాధానం చెప్పేశారు మీరు, మళ్ళా మర్చిపోతూ ఉంటారు. మళ్ళా నెలకు ఒకసారి టెస్ట్ పెట్టామనుకోండి, రిఫ్రెష్ అవుతారు, మళ్ళీ చదువుకొని వస్తారు. చదువుకొని వచ్చి రాయడం పరీక్షలు ఇంత మునిపేంటి, మీరు పరీక్ష రాయాలి, పరీక్ష రాసిన తర్వాత టీచర్ దిద్దాలి, దిద్దిన తర్వాత మార్కులు వేయాలి, మార్కులు వేసినా మీకు చెప్పాలి. ఇప్పుడేంటి, మీరు ఆన్సర్ చేస్తా ఉంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. మళ్ళా పరీక్ష పెడితే పరీక్ష పెడతానే ఆన్సర్లు వచ్చేస్తాయి మీకు.
మీ ఇంట్లో మీ అమ్మా నాన్న ఉంటారు, మా పాప బాగా చదివిందా, మా అబ్బాయి బాగా చదివాడా అనుకుంటే వాళ్ళకు కూడా ఒక యాప్ ఇస్తాం, మీ మార్కులు వాళ్ళే చూసుకుంటారు. ఎనీబడి వర్చువల్ క్లాస్ రూమ్కి మామూలు క్లాస్ రూమ్కి డిఫరెన్స్ ఏంటి?
చెప్తూ ఉంటారు, దానికి సంబంధించిన ఇమేజెస్ అక్కడ వస్తాయి సార్. దాని క్లాస్ రూమ్కి విర్చువల్ క్లాస్కి తేడా లేదు సార్.
దానివల్ల లాభం ఏంటి మీకు?
డైరెక్ట్గా ఇమేజెస్ చూడడం వల్ల మాకు తొందరగా లెసన్ ఏంటో అర్థమవుతుంది సార్.
వరకు ఎన్ని ఉన్నాయో మీరు లెక్క చేయండి, సరేనా? మళ్ళీ మనం నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. ఎన్ని తలాలు ముఖాలు ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు ఎన్ని లెక్క చేసాం మనం? సైడ్స్ నాలుగు, పైన ఒకటి కింద ఒకటి, మొత్తం ఆరు ముఖాలు ఉన్నాయి. సరే, అంటే సమఘనము యొక్క తలాలన్నీ కూడా సమానంగా ఉంటాయి, వాటిలో ఏ తేడా ఉండదు. అదే ముఖాలు అనేవి దీర్ఘ చతురస్రాలు లేదా చతురస్రాలుగా ఉంటాయి. అదే సమఘనము అంటే సమఘనము యొక్క పొడవు, వెడల్పు, ఎత్తు అన్నీ కూడా సమానంగా ఉంటాయి. మనం ఇప్పుడు దీర్ఘఘనం చూసాం కదా. దీర్ఘఘనం అంటే ఏంటి అంటే దీర్ఘఘనమునకి పొడవు, వెడల్పు మరియు ఎత్తు వేరుగా ఉంటాయి, ఒకే విధంగా కూడా ఉండవచ్చు. ఈ దీర్ఘ వేరు వేరుగా ఉంటాయి. దీర్ఘఘనముకి యా ఉదాహరణలు అగ్గి
ఆకారం. ఈ క్రింద ఈ నాలుగు బొమ్మల్లో ఏది ద్విమితీయ ఆకారం? పొడవు, వెడల్పు రెండు మాత్రమే ఉంటాయి. ఈ నాలుగింటిలో ఏ
ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, సమఘనం యొక్క అన్ని ముఖాలు కూడా, అన్ని తలాలు కూడా చతురస్రాలే. ఇక్కడ దీర్ఘ చతురస్రం ఉండటానికి అవకాశం లేదు. సరే, అంటే దీర్ఘఘనం అయితే దాని ముఖాలు దీర్ఘ చతురస్రాలు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. ఎందుకు అంటే దాని పొడవు, వెడల్పు, ఎత్తు, దీర్ఘఘనం యొక్క పొడవు, వెడల్పు, ఎత్తు అనేవి వేరు వేరుగా ఉండొచ్చు, ఒకే తీరుగా కూడా ఉండొచ్చు. డైస్, ఇది డైస్ కదా, పాతిక. ఇదేంటి? రూబిక్స్ క్యూబ్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. రూబిక్స్ క్యూబ్ చాలా మంచి గేము, వీలైతే మీరు కూడా ట్రై చేయండి, సరేనా? అయితే ఇవి ఏ ఆకారంలో ఉన్నాయి? క్యూబ్, సమఘనము ఆకారంలో ఉన్నాయి. ఈ సమఘనము యొక్క ముఖాలు మనం ఇప్పుడు సమఘనమునకు ఉదాహరణలు క్యూబు, రూబిక్స్ క్యూబ్, రెండు డైస్, అంటే అగ్గిపెట్టె, అమ్మ అగ్గిపెట్టె వాడుతుంది కదా, అది దీర్ఘఘనానికి ఉదాహరణ. కరెక్ట్. ఇప్పుడు ఈ దీర్ఘఘనానికి ఉన్న ముఖాలు లేదా కరాలు మనం చూస్తే ఏమేమి ఉంటాయి? ముందు ముఖం వచ్చేసి రెక్టాంగిల్ అంటే దీర్ఘచతురస్రం. దీనికి దీర్ఘచతురస్రాలు ముఖాలుగా కలిగి ఉంది. దీర్ఘచతురస్రాలు ముఖాలుగా కలిగి ఉన్న త్రిమితీయ ఆకారాన్ని మనం ఏమంటాం? దీర్ఘఘనము అని అంటాం. కరెక్ట్. ఇంకో ఉదాహరణ కూడా మనం చూడొచ్చు. గోడ కట్టేటప్పుడు మనం ఇటుకలు వాడతాం కదా, ఆ ఇటుక కూడా దీర్ఘఘనం ఆకారంలో ఉంటుంది. ఈ ముఖాలు ఏమేమి ఉన్నాయి చూద్దాం. ఈ సైడ్ ఏముంది? రెక్టాంగిల్, దీర్ఘ చతురస్రం ఉంది. ఈ సైడ్ ఏముంది? స్క్వేర్ ఉంది, అంటే చతురస్రం ఉంది. అంటే మనం ఏం గమనించవచ్చు? ఒక దీర్ఘఘనం యొక్క ముఖాలు దీర్ఘ చతురస్రాలు కానీ చతురస్రాలు కానీ ఉండవచ్చు. కరెక్ట్. ఈ రెండు ఉదాహరణలు మనం చూసాం. ఇవి దీర్ఘఘనానికి మంచి ఉదాహరణలు. ఈ ద్విమితి ఆకారాలు గమనిస్తే వాటికి వైశాల్యము మాత్రమే ఉంటుంది. ఈ ద్విమితి ఆకారాల్లో మనకి ఫేసెస్ అంటే ముఖాలు ముఖాలు ఉంటాయి. చూడండి, దీర్ఘఘనం యొక్క ముఖాలన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ప్రతి ఒక్క సాలిడ్ కి అంటే ప్రతి ఒక్క ఘనానికి మనం ఇలాంటివి చూడొచ్చు. ఊహించాలి వీటిని, ఓకేనా? అయితే త్రిమితి ఆకారాలు త్రీ డి మనము సపరేట్ గా చూడొచ్చు. ఈ టూ డి షేప్స్ అన్ని కూడా ఒక పేపర్ మీద ఉంటాయి. వీటికి ఈ స్పేస్ లో ఒక ప్లేస్ అంటే ఆక్యుపై చేయవన్నమాట. వీటికి అంటే ఘన పొడవు ఇంటూ వెడల్పు, లెంత్ ఇంటూ బ్రెడ్త్, మనం ఈజీగా ఎ ఇంటూ బి అని రాస్తాం కదా. నెక్స్ట్ ఎవరు వస్తున్నారు? Nice one. ఎవరితను? సమఘనము. మీకు ఆల్రెడీ తెలుసు, సమఘనము అంటే క్యూబ్ అని అంటాం ఇంగ్లీష్లో. క్యూబ్ అంటే సమఘనము. దీర్ఘచతురస్రం, రెక్టాంగిల్, దీర్ఘచతురస్రం. ఈ దీర్ఘచతురస్రానికి కూడా మనం ఈ చుట్టుకొలత వైశాల్యం చూద్దాం. దీర్ఘచతురస్రం యొక్క పిరమిడ్ ఏంటి? చుట్టుకొలత అన్ని భుజాలు కలపాలి. ఇక్కడ రెండు పొడవులు రెండు వెడల్పులు ఉన్నాయి కాబట్టి మనం రెండు ఇంటూ పొడవు ప్లస్ వెడల్పు రాయొచ్చు. Two into length plus breadth అంటే two into L plus B అని రాయొచ్చు, లేదా two L plus two B అని కూడా కరెక్ట్.
ఆ ఎవరున్నారు? కొన్ని జ్యామితీయ ఆకారాలు ఉన్నాయి. ఏంటో గమనించండి. ఓ చాలా మంది ఉన్నారు కదా. సో వీటిల్లో ఆ వీడెవరు చెప్పండి? చతురస్రం. ఏమంటున్నాడు? All my sides are same అంటే అన్ని భుజాలు కూడా సమానంగా ఉన్నాయి అంటున్నాడు. అంటే ఎవరు? చతురస్రం, స్క్వేర్ కదా. అయితే
Let us collect some moist soil in a beaker and add water to it. After soil particles have settled, observe a drop of water.
పడుతుంది అనేది కూడా తెలుసుకున్నారు. ఇంకా నెక్స్ట్ తరగతిలో ఇంకా దీని గురించే ఎక్కువ నేర్చుకుందాం. ఓకేనా పిల్లలు? Bye. God bless you. Thank you. పోతాము. అప్పుడు అప్పుడు ఏం చేస్తాం? ఆ సర్ఫేస్ ని గరుకుగా చేస్తే అప్పుడు మనకి ఈజీగా నడవడానికి వస్తుంది.
Thank you madam. Madam ఎలా పెంచవచ్చు?
ఘర్షణ ఘర్షణ ఎలా ఉపయోగి ఉపయోగించవచ్చు?
ఘర్షణ ఎలా పెంచాలి మేడం?
మంచిది. అంటే బిట్వీన్ the two surfaces మనము స్మూత్ గా చేస్తే ఘర్షణ తగ్గిపోతుంది కదా. మనం మషినరీ పార్ట్స్ మధ్యలో గ్రీస్ వేస్తాము, అప్పుడే కూడా అప్పుడు తగ్గుతుంది అన్నమాట, ఘర్షణ తగ్గుతుంది. ఎస్,
ఘర్షణ తగ్గించేందుకు ఏం చేయాలి మేడం? ఘర్షణ తగ్గించేందుకు ఏం చేయాలి మేడం?
గుడ్ మార్నింగ్.
ఘర్షణ తగ్గించేందుకు ఏం చేయాలి మేడం?
ఓకే, ఘర్షణ తగ్గించాలంటే యా ఎన్నో రకరకాల.
రవాణాలో ఘర్షణ ఎందుకు ప్రాముఖ్యమైనది?
గుడ్ మార్నింగ్.
రవాణాలో ఘర్షణ ఎందుకు ప్రాముఖ్యమైనది?
దేంట్లో
రవాణాలో ఘర్షణ ఎందుకు ప్రాముఖ్యమైనది?
ఇలా రా రాపాడిచ్చినప్పుడు మంట వచ్చింది కదా, దాని ఘర్షణ వల్లనే వచ్చింది అనమాట. నువ్వు బ్రేక్ ఉంటావు కదా, అక్కడ కూడా.
Good morning.
మన నిత్య జీవితంలో ఘర్షణ ఎలా ఉపయోగపడుతుంది?
Good morning.
మన నిత్య జీవితంలో ఘర్షణ ఎలా ఉపయోగపడుతుంది?
నిత్య జీ ఇప్పుడే చూసావు కదా, కొవ్వొత్తి వెలిగించడానికి అగ్గి.
ఉందా మేడం?
మళ్ళీ ఒకసారి దగ్గర.
ఎస్, గాలిలో ప్రయాణించే ఎస్ పక్షులు ఏదైనా వాటికి కూడా ఘర్షణ బలం ఉంటుంది. దానిని ఫ్లూయిడ్ ఫ్రిక్షన్, ఫ్లూయిడ్ ఫ్రిక్షన్ అంటే డ్రాగ్ అని అంటామన్నమాట.
వ్యతిరేక బలాలు ఎన్ని రకాలు మేడం?
వ్యతిరేక బలం మనం ప్రయోగించే బలాన్ని బట్టి వ్యతిరేక బలం ఏర్పడుతుంది అన్న.
Good morning madam.
గట్టిగా మాట్లాడమ్మా, గట్టిగా మాట్లాడు.
Good morning. అక్కడ దాన్ని మనము స్థైతిక ఘర్షణ అని అంటాం.
Okay, thanks ma'am. పై నిల నేలపై నిలకడ నేలపై నిలకడగా ఉన్న బల్లపై ఘర్షణ బలం పనిచేస్తుందా మేడం?
చెప్పమ్మా, కొంచెం గట్టిగా మాట్లాడు. ఇంకొకసారి రిపీట్ చేస్తావా?
నేలపై నిలకడగా ఉన్న బల్లపై ఘర్షణ బలం పనిచేస్తుందా మేడం?
మేడం గారు చెప్పారు కదా, ఆ క్రింద
చెప్పండి.
ఇంకా మీకు థర్టీ నైన్.
వాటిలో ఆన్సర్లు ఒకటి బల.